హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కొన్ని మొక్కలు నాటుకుందాము. ఈ మొక్క సీతాఫలం అండి, బుజ్జి గార్డెన్లో మొలిచింది. ఇది తీసుకొచ్చి బకెట్లో వేస్తున్నాను. ఈ బకెట్ని ఆల్రెడీ పచ్చిగడ్డితో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపామండి. నింపి కూడా నెల దాటిపోయింది. ఇది బాగా కంపోస్ట్ అయిపోయి ఉంటుంది లోపల కూడా. ఈ బకెట్లో నాటుకుందాము సీతాఫలాన్ని. మట్టి అంతా లూజ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం నెల రోజులైంది కదండి ఈ మట్టిని తయారు చేసి. మట్టిని కూడా మంచిగా తయారు చేసుకోవాలండి. మనం మొక్క పెట్టుకునేటప్పుడే మట్టిని మంచిగా తయారు చేసుకుని మొక్క పెట్టుకోవాలి. అప్పుడేనండి మొక్క బలంగా, స్ట్రాంగ్గా, పచ్చగా, హెల్దీగా పెరుగుతుంది. ఇది ఆల్రెడీ నింపేసాం కాబట్టి ఇంకా మొక్క నాటుకోవటమేనండి. చాలా లోపలికి తీసానండి, అయినా కానీ కంపోస్ట్ అయిపోయింది. ఒక నెల 2 నెలలు అయితే ఈజీగా అయిపోతుందండి కంపోస్టు, మనం వేసిన చెత్త అంతా. ఇంకా నాటుకుందామండి సీతాఫలాన్ని. ఇంకొంచెం లోపలికి తీద్దాము మట్టి.
కొంచెం లోపలికి పెట్టాలండి పండ్ల మొక్కల్ని. ఇంకా పెట్టేద్దామండి. మనం చాలా లోపలికి తీసాం కదండి మొక్క పెట్టడానికి, మొత్తం కంపోస్ట్ అయిపోయింది నేలలోనే. ఇంకా వింకా నాటుకుందాము. మన గార్డెన్లో వైట్ వింకా లేదండి, అందుకని వైట్ వింకా కూడా వేస్తున్నా. ఈ డబ్బాలు వేస్తున్నానండి. మన గార్డెన్లో పింక్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉందండి వింకా, వైట్ కలర్ లేదు, అందుకని వైట్ కలర్ కూడా ఇస్తున్నా. 3 కలర్స్ ఉన్నాయండి ఇప్పుడు మన గార్డెన్లో వింకాస్. వింకాలు కూడా బాగుంటాయండి, పూలు చూడటానికి అందంగా ఉంటాయి, మొక్క నిండా వస్తాయండి, చాలా పూలు ఉన్నట్టు కనిపిస్తాయి, అసలు చాలా అందంగా ఉంటాయి. వీటిల్లో కలర్స్ చాలా ఉన్నాయండి, మన దగ్గర 3 కలర్స్ ఉన్నాయి. నర్సరీలో చూస్తున్నానండి తీసుకురావడానికి, కానీ నాకు కనిపించలేదు. ఈసారి వెళ్ళినప్పుడు ఉంటే తీసుకొస్తా. వీటిల్లో కలర్స్ బాగుంటాయి. వింకాస్ నాటానండి వింకాని. టేబుల్ రోజెస్ నాటుకుందాము.
ఈ మొక్కలు టేబుల్ రోజాలండి. ఇదొక మోడలు, ఇదొక మోడలు. ఈ మోడల్లో 2 కలర్స్ ఉన్నాయండి. ఈ మోడల్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి నాటుకుందాము. ఫస్ట్ హోల్స్ పెట్టుకుందాము. చాలా ఈజీనండి టేబుల్ రోజెస్ నాటుకోవడం. ఈజీగా బతుకుతాయి కొమ్మలు. ఇలా కట్ చేసుకొని పెట్టేయటమే. కొంచెం లోపలికి పెట్టుకోవాలి, ఊరకనే నాటుకుంటే. అలా పెట్టేస్తే ఈ పూలు కూడా చాలా బాగుంటాయండి చూడటానికి. ఇది ఎల్లో కలరు, పింక్ కలరు ఉన్నాయండి ఈ మోడల్స్లో. వీటిల్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయోనండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా ఉన్నాయి. ఇవి కుండీ నిండుగా పూసినప్పుడు చాలా బాగుంటాయండి. చూడటానికి చాలా అందంగా ఉంటాయి. కుండీ నిండుగా నాటుతున్నాను. మనకు పూలు కూడా కుండీ నిండుగా వస్తాయండి. రెండు రెండు కొమ్మలు నాటామనుకోండి, ఒక కొమ్మ పోయినా కూడా ఒక కొమ్మ ఉంటుంటుంది. అందుకని ఈజీగా బతుకుతాయి. దీనిలో ఖాళీ ఉందండి, వీటిలో కూడా కొన్ని నాటుకుందాము. అప్పుడు రంగురంగుల టేబుల్ రోజెస్ బాగుంటాయి.
కొంచెం లోపలికి పెట్టామనుకోండి ఈజీగా నాటుకుంటే. ఇవి ముద్ద టేబుల్ రోజా అండి. ఇవేమో రేఖలు, రేఖ టేబుల్ రోజా. నాటేసానండి టేబుల్ రోజాలు కూడా. టేబుల్ రోజాలకి, వింకాకి, సీతాఫలానికి వాటర్ ఇచ్చేద్దాం. సీతాఫలానికి ఇస్తున్నా వాటరు. వింకాకి ఇస్తున్నా. టేబుల్ రోజాలకి ఇస్తున్నా. బీరా పొట్ల విత్తనాలు నాటుకుందామండి. ఇంకా ఇది 100 రూపాయల టబ్ అండి. ఇది ఆల్రెడీ పచ్చగడ్డితో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపేశాను. ఇది కూడా నెలైందండి. విత్తనాలు నాటుదామని నింపాను, కానీ మంచి ఎండలండి, అందుకని నాటలేదు మొలవని. ఇప్పుడు కొంచెం చల్లబడింది, అందుకని నాటుతున్నాను. ఫస్ట్ మట్టి లూజ్ చేద్దాము. నెల అయింది కదండి, నెల దాటింది, కంపోస్ట్ అయిపోయే ఉంటుంది.
బాగా లూజ్ చేస్తున్నా. విత్తనాలు నాటుకునేటప్పుడు ఇట్లా లూజ్ చేసుకోవాలండి బాగా, అప్పుడు ఈజీగా మొలుస్తాయి విత్తనాలు. మొత్తం లూజ్ చేశాను. మట్టి అంతా లూజ్ చేశానండి. ఇంకా విత్తనాలు నాటుకుందాము. బేరేస్తున్నాను. ఇక్కడ వేద్దామండి పొట్ల. 2, 3 వేస్తున్నానండి. ఒకటి రాపోయినా ఒకటి వస్తుంది మనకి. ఇంకా వాటర్ ఇచ్చేద్దాం. కాకరకి పొట్లకి కిచెన్ వేస్ట్ ఇద్దామండి. ఇంకా ఈ టబ్బులో కాకర పొట్ల ఉన్నాయండి. పొట్ల కొంచెం డల్ అయింది, కాకర బాగానే ఉందండి, బాగా అల్లుకుంటుంది. ఇప్పుడు వీటికి కిచెన్ వేస్ట్ ఇద్దాము. కిచెన్ వేస్ట్ ఇచ్చాక వాటర్ పోయాలండి. అది కుళ్ళిపోవాలి కదా, కుళ్ళిపోతేనేనండి మొక్కకి మంచి పోషకాలు అందుతాయి. ఇంక అయిపోయిందండి, వీడియో కంప్లీట్ అయింది.